ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశంలో చంద్రబాబుపై ప్రతిపక్ష నాయకులు ys jagan చేసిన వ్యాఖ్యలపైన TDP MLA Anitha మండిపడ్డారు. సమావేశంలో jagan మాట్లాడుతూ చంద్రబాబుకి ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడమే రావడం లేదు, ఇక పాలన ఎలా చేస్తారో అని అంటూ ముందు ఇంగ్లీష్ సరిగ్గా మాట్లాడడం నేర్చుకో అని అన్నారు. అంతేకాకుండా తెలంగాణ IT మంత్రి కేటీఆర్ గారు కూడా ఇంత దారుణమైన ఇంగ్లీష్ ఒక్క చంద్రబాబు గారే మాట్లాడతారు అని అన్న విషయం కూడా తెలిసిందే అని jagan అన్నారు. ఇక ఈ విషయం పైన మండిపడ్డ TDP MLA Anitha లేచి ఒకరిని వేలెత్తి చూపే ముందు మీరు సక్రమంగా ఉన్నారో లేదో చూసుకోండి అని అన్నారు. ఇంగ్లీష్ విషయం పక్కన పెట్టి ముందు తెలుగు మాట్లాడడం నేర్చుకోవాలి అని శాసనసభ అని అనడం కూడా రాని మీరు ఇప్పుడు అందరినీ కామెంట్ చేస్తున్నారా అని మండిపడ్డారు. మీరంటే కోటీశ్వర్లు, మీలాగా ఇంగ్లీష్ మీడియం చదవడానికి ప్రజలందరి దగ్గర డబ్బు ఉండక్కర్లేదా అని jagan చేసిన వ్యాఖ్యలను తిప్పికొడుతూ మాట్లాడింది TDP MLA Anitha. For more interesting updates, please subscribe to our channel.